Hi friends, welcome to crazy Samhitha eighty nine channel. Please subscribe our channel. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మా మా సారు బోటీ కర్రీ బోటీ తీసుకొచ్చాడు. నేనేమో దీన్ని క్లీనింగ్ అండ్ కర్రీ ఎలా చేయాలో మీకు చూపిస్తాను. బోటీ నచ్చని వాళ్ళు ఈ వీడియో చూడకండి, స్కిప్ చేసేయండి. బోటీ కర్రీ నచ్చిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ చూడండి, ఎలా క్లీన్ చేయాలో, కర్రీ ఎలా చేసుకోవాలో. చాలా టేస్టీగా ఉంటుందండి. బోటీని మంచిగా క్లీన్ చేసుకోవాలి. అందుకోసం ముందుగా బాయిలింగ్ వాటర్ తీసుకోవాలి. బాగా మరిగిన నీళ్ళు, మరిగిన నీళ్ళలో ఈ బోటి మొత్తాన్ని వేసేయాలి. ఇప్పుడు బోటి క్లీనింగ్ కోసం దొబ్బ ప్లస్ దీన్ని దొబ్బ అంటారండి, ఊపిరితిత్తులని. పక్కన ఉన్నదేమో బొంద అంటారు తెలంగాణలో. కొద్దిగా సాల్ట్ యాడ్ చేయాలి, నిమ్మ నిమ్మరసాన్ని కూడా యాడ్ చేయాలి. ఇప్పుడు క్లీన్ చేద్దాం. ఒక రెండు నిమిషాలు పక్కన పెట్టాలి. అది నానిపోతుంది, ఈజీగా వచ్చేస్తుంది. అలా తీసేయాలి. పిల్లలకు పెడితే చాలా మంచిదండి. ఈ బోటీలో సయానోకోబాలమిన్ అనే విటమిన్ ఉంటుంది, అది పేగులకు మంచి చేస్తుందండి. అందుకే పెద్దవాళ్ళు బోటీలో విటమిన్ ఉంటుంది విటమిన్ ఉంటుంది అంటారు. మీరు వినుంటే కామెంట్ చేయండి. నా రెసిపీస్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు నీట్గా తీసేయాలి. ఆ తీసేసిన డస్ట్ని మొత్తం వేస్ట్ని పక్కన ఒక బౌల్ పెట్టేసుకోవాలి, అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ క్లీన్ చేసింది వేయడానికి కూడా ఒక ప్లేట్ పక్కన పెట్టుకోండి. బోటిని లోపల సైడు బయట సైడు రెండు సైడ్ల క్లీన్ చేసుకోవాలండి. నాలుగైదు సార్లు అయినా కడుక్కోవాలి. రెండు సార్లు బాయిలింగ్ వాటర్ కావాలి కంపల్సరీ అండి. మీకు కెటిల్ ఉంటే కెటిల్లో పెట్టేసుకోండి, సింపుల్గా అయిపోద్ది ఇంకా వర్క్. ఇలా తీసేసుకోవాలి. రాలేదనుకోండి మళ్ళీ హాట్ వాటర్లో ఒక రెండు నిమిషాలు ఉంచండి. ఇప్పుడు చిన్నదండి ఇది, చిన్న సైడ్ది ఇట్లా లేయర్స్ లేయర్స్ లాగా ఉంటుంది, దాన్ని కూడా తీసేయండి. ఎక్కడా ఏం లేకుండా అన్నీ తీసేయాలండి, లేకపోతే స్మెల్ వస్తుంది.
నేను ఇక్కడ ట్యాప్ దగ్గర కడుగుతున్నాను కాబట్టి ఓన్లీ హాట్ వాటర్ పెట్టుకున్నాను. మీరైతే చల్లని వాటర్ కూడా పక్కన పెట్టుకోండి, క్లీనింగ్ చేయడానికి అవసరమవుతాయి. గిన్నెలో కూర్చుండి కడుగుతూ ఉంటే. ఇప్పుడు ఆ పైప్లోకి ఇలా వాటర్ పంపిస్తానండి నేను. నాకు చాలా అనుమానం ఉంటుంది అందులో ఏముందో ఏమో అని, అందుకోసం నేను రెండు మూడు సార్లు అయినా అలా కడుగుతాను. పక్కన ఒకరిని నిల్చోబెట్టుకోండి ఇలా ట్యాప్ సైడ్ కడుగుతుంటే. నేను ఎవరు లేనప్పుడు చేస్తున్నాను, అందుకోసం ఇక రెండు చేతులతో పని ఉన్నప్పుడు అది ఆఫ్ చేయడానికి ఎవరినన్నా పక్కన పెట్టుకోండి, వాటర్ వేస్ట్ చేయకండి. అలా రెండు మూడు సార్లు కడగాలండి. లోపల ఉన్న మొత్తము వేస్ట్ అంతా బయటకు వచ్చేస్తుందండి. అలా కడగడం వల్ల తెల్లగా అయిపోద్ది. బోటి మీకు ఫ్రై ఇష్టమా కర్రీ ఇష్టమా అండి? బోటీలో గుడాలేసి చేసుకున్న బాగుంటుంది. తెలంగాణ స్పెషల్స్ అండి ఇవన్నీ. నేను ఇప్పుడు బోటి కర్రీ చూపిస్తున్నాను, నెక్స్ట్ వీడియోలో బోటి గుడాలు చూపిస్తాను. చాలా బాగుంటాయి బొబ్బర్లతో బోటి గుడాలు చేసుకుంటే. మళ్ళీ హాట్ వాటర్లో కొద్దిగా పసుపు వేసుకోవాలండి. అందులో మళ్ళీ కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి నిమ్మకాయ యాడ్ చేయాలి. ఇందులోనే డైరెక్ట్ వేసి మళ్ళీ కట్ చేసుకోవచ్చు. ఈ ఇలపీట అంటారు కదండి, ఇది మీరు చాక్తో అయినా కట్ చేసుకోవచ్చు. నాకు దీంతోనే అలవాటు. దీంతో దీనికి ఏమన్నా రస్ట్ ఉంటుందని చెప్పేసి నేను కట్ చేసిన తర్వాత పసుపు వాటర్లో వేస్తున్నాను. ఏ కూరగాయలైనా మనం కడిగిన తర్వాత కోయడం కంటే కోసిన తర్వాత కడిగితే మంచిదండి. ముక్కలుగా కోసి కడిగితే ఇంకా బాగుంటుంది. క్లీన్ అనేది ఈజీగా అవుతుంది. చాక్ ఏదన్నా రస్ట్ ఉన్నా, పీటకి ఏదన్నా రస్ట్ ఉన్నా వెళ్ళిపోతుంది. ఇలా చిన్న చిన్న ముక్కలుగా అన్నింటినీ కట్ చేసుకోవాలండి.
ముక్కలుగా కట్ చేసుకున్న బోటీని ఒక కుక్కర్లో వేసేసి ఒక నాలుగు ఐదు మెత్తని బోటి అయితే కొంచెం లేతదని వాళ్ళని అడగండి, లేతదైతే నాలుగు పెట్టండి విజిల్. మా పాప దోశలు వేసుకుంటుందండి, ఇంకా నాకు వర్క్ ఉంది, అందువల్ల మా పాపే వేసుకుంటుంది. ఇద్దరు పిల్లలు వేసుకుంటారండి దోశలు. ఇప్పుడు ఇందులో వేసి ఒక నాలుగు సార్లు వాష్ చేసుకోవాలి. నేను బయట ఎక్కడ తిననండి బోటి, తిన్ భయమేస్తుంది వాళ్ళు ఎలా క్లీన్ చేశారో ఏమో అని. నా చేతులతో నేను చేసుకుంటేనే హ్యాపీ. మా అమ్మ చేస్తే కూడా తింటాను నేను. కొద్దిగా సాల్ట్, కొద్దిగా ఆయిల్ వేయండి, పొంగకుండా ఉంటుంది ఆయిల్ వేయడం వల్ల. కావాలంటే పసుపు యాడ్ చేసుకోండి, నేను ఆల్రెడీ పసుపు నీళ్ళలో వేసాను కాబట్టి పసుపు యాడ్ చేయట్లేదు. ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ పెట్టండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోండి, రెండు స్పూన్ల దాకా. బోటికి ఎక్కువ ఆయిల్ పట్టదండి, కొద్దిగానే ఉంటుంది. రెండు యాలకులు, హోల్ గల గరం మసాలా వేసుకోండి, మీ దగ్గర ఏముంటే అవి. ఒక దాల్చిన చెక్క, రెండు లవంగాలు, రెండు మిరియాలు, రెండు బిర్యానీ ఆకులు, ఉల్లిపాయలు వేసుకోండి. ఉల్లిపాయలు కొద్దిగా వేగాక ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ దాకా వేసుకోండి, మరీ ఎక్కువ పట్టదు. మీకు మెజర్మెంట్స్ ఏమన్నా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, చెప్తాను. ఏ రెసిపీ ట్రై చేసినా కూడా. నా వంటలు ఏమన్నా ట్రై చేసి ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఇప్పుడు ఇందులోనే పచ్చివాసన పోయేదాకా అల్లం వెల్లుల్లిని వేపుకోవాలి. వేపుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా పసుపుని యాడ్ చేయండి. తర్వాత ఈ బోటిని తీసి యాడ్ చేయండి. ఆ వాటర్ పడేయాలండి. పులుసు కూర చేస్తే యూజ్ చేస్తారండి కొందరు. ఇక మేము కర్రీ ఫ్రై చేసుకుంటాం, మేము పడేస్తాం ఆ వాటరు. కొవ్వు శాతం కూడా ఉంటుందండి అందులో. మంచిగా ఫ్రై అయ్యేదాకా కలుపుకోవాలండి. ఆ పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా ముక్కలకి పట్టేటట్టు వేపుకోవాలి. కొద్దిగా కారాన్ని యాడ్ చేయండి. ఒక రెండు స్పూన్లు కారాన్ని యాడ్ చేయండి. నాన్ వెజ్కి స్పైస్ కొంచెం ఎక్కువనే ఉండాలండి. కొద్దిగా దాల్చిన చెక్క, ఒక సాజీరా, రెండు లవంగాలు, రెండు మిరియాలు, ఒక హాఫ్ ఉల్లిపాయ పేస్ట్ పట్టుకొని ఇందులో యాడ్ చేయాలి. దీనివల్ల గ్రేవీ కొంచెం చిక్కగా వస్తుంది. మా అమ్మ దగ్గర నుంచి నేర్చుకున్నానండి నేను ఇది. నార్మల్గా ఉల్లిపాయలు కోసి వేయడం కంటే ఇలా గ్రైండ్ చేసి వేస్తే గ్రేవీ ఎక్కువ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. కొద్దిగా గరం మసాలా, ధనియా పౌడర్ని యాడ్ చేయండి. ఒక పావు స్పూను గరం మసాలా, ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియా పౌడర్. మంచిగా మసాలా పట్టేదాకా కలుపుకోండి. నేను కొద్దిగా వాటర్ యాడ్ చేశానండి, ఒక పావు కప్ అన్ని. ఆ క్లిప్పు మిస్ అయింది, మీరు యాడ్ చేసుకోండి. బోటి కర్రీ రెడీ అండి. వాటర్ యాడ్ చేశాక ఒక రెండు నిమిషాలు అలాగే ఉంచండి. పక్కన మటన్ బిర్యానీ చేస్తున్నానండి. Thanks for watching.